అందరికీ జై శ్రీరామ్. Welcome to Vignaan3v. వాల్మీకి రామాయణంకి స్వాగతం. ఈ రావణాసురుడు అట్లాగే మారీచుడు ఇరువురు కూడా సీతమ్మ వారిని బంధించడానికి ఎక్కడైతే వెళ్తారో ఆ ఆశ్రమం పేరు పంచవటి ఆశ్రమం. అట్లాగే సీతమ్మ తల్లిని అపహరించుకుని అంటే బంధించి తీసుకువెళ్తున్నప్పుడు ఆ సీతమ్మ తల్లిని కాపాడడం కోసము రావణాసురునికి అడ్డుపడినటువంటి వారు ఎవరు? జటాయువు. అట్లాగే రావణాసురుడు ఆ అమ్మవారిని సీతమ్మ తల్లిని బంధించి వెళ్తూ ఉంటే రాముల వారు వచ్చి అమ్మవారిని అడవిలో అన్వేషించడం అంటే వెతకడం, వెతుకుతున్నప్పుడు రాముల వారికి అడ్డుపడినటువంటి రాక్షసుని యొక్క పేరు ఏం పేరు? కబంధుడు. అట్లాగే భక్తురాలైన శబరి యొక్క జాడని కూడా రాముల వారికి తెలియజేసిన వాళ్ళు ఎవరు? ఈ కబంధుడు రాక్షసుడే. ఈయన రాక్షసుడు కదా, మరి రాముల వారికి శబరి యొక్క జాడ ఎందుకు తెలియజేశాడని చెప్పేసి సందేహం ఉండొచ్చు. అయితే ఎవరైనా సరే శాపగ్రస్తులై రాక్షస జన్మ పొంది ఉంటారు కాబట్టి రాముల వారి యొక్క స్పర్శ తాకితే ఆ రాక్షస జన్మ నుంచి వారికి విమోచనం అంటే విముక్తి కలుగుతుంది. కాబట్టి ఆ కబంధుడు రాముల వారి యొక్క చేతిలో మరణిస్తూ స్వర్గానికి వెళుతూ శబరి యొక్క జాడని తెలియజేయడం జరుగుతుంది ఆ కబంధుడు. అలాగే మరి రాముల వారు, అట్లాగే ఇది చాలా ఇంట్రెస్టింగ్ అయిన శ్రద్ధ అయినటువంటి విషయము, చాలామంది తెలుసుకోవాలని ఆతురత ఉండేటువంటి ప్రశ్న ఇది. అదే ఇద్దరి పేర్లు ప్రస్తావన చేస్తే చాలా శ్రద్ధ వస్తుంది, చాలా ఇష్టం కలుగుతుంది. ఎప్పుడెప్పుడు వీళ్ళ పేర్లు విందామా, వీళ్ళ గురించి ఎవరు ఏం చెప్పినా వినాలనే ఆశ పుట్టేటటువంటి పేర్లు అవి. అవే శ్రీరామచంద్రుడు, హనుమంతుల వారు. వీరిద్దరూ కలిసినటువంటి స్థలం ఎక్కడ? పంపా సరస్సు తీరంన రాముల వారు హనుమంతుల వారు ఇరువురు కూడా కలవడం జరిగింది.